అందరికీ నమస్కారం. వృషభ రాశి వారికి ఒక వ్యక్తి ఆశీర్వాదంతో కష్టాలన్నీ తీరిపోయి లైఫ్ సెటిల్ అవుతుంది. మరి ఆ వ్యక్తి ఎవరు? వారి వల్ల మీకు కష్టాలు ఎలా తీరిపోతాయి? మీ లైఫ్ ని వారు ఎలా సెటిల్ చేస్తారు? ఇదంతా కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. ఒక్కోసారి మన జీవితంలో కొన్ని అనుకోని సంఘటనలు జరగడం వల్ల జీవితం మీద విరక్తితో చాలా హార్డ్ డెసిషన్స్ తీసుకుంటూ ఉంటాం. అలాంటి హార్ష్ డెసిషన్స్ వల్ల మన జీవితంలో ఊహించని మలుపులు చోటు చేసుకుంటూ ఉంటాయి. అంతేకాదు, మన వెనక మనలోని మ నమ్ముకుని ఉన్నటువంటి వాళ్ళు, అంటే మనల్ని నమ్ముకుని ఉన్న వాళ్ళు కూడా ఇబ్బందులు పడతారు. అంటే మనం తీసుకునే నిర్ణయాలు మనతో పాటు మన వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టేవిగా ఉంటాయి. అలాంటప్పుడే మనకు అనిపిస్తుంది మన పెద్దలు మనల్ని శపించారేమో అని. అప్పుడు మన కళ్ళు తెరుచుకుని తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళి పరిష్కారాలు అడుగుతాం. ఆ సమయం వారిచే ఆశీర్వాదం అనేది మన జీవితాన్ని మార్చేస్తుంది. మరి అలాంటి ఆశీర్వాదంతో వృషభ రాశి వారి యొక్క జీవితం ఎలా మారబోతోంది? ఎటువంటి మార్పులతో వారి లైఫ్ ముందుకు వెళ్ళబోతోంది? ఈ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వృషభ రాశి అనేది రాశిచక్రంలో రెండవ రాశి. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు మనకి వృషభ రాశిలోనికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. జ్యోతిష శాస్త్ర ప్రకారం శుక్రుడిని శుభగ్రహంగా భావించడం జరుగుతుంది. శుక్రుడు సంపదను, అందాన్ని, విలాసాలను సూచించే గ్రహం. అటువంటి శుక్రుడు ఎవరి జాతకంలోనైనా శుభస్థానంలో ఉంటే వారు దేనికి లోటు లేకుండా భోగాలు అనుభవిస్తారు. నవగ్రహాల్లో శుక్రుడికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. శుక్రుడిని ఐశ్వర్య కారకుడిగా కూడా చూస్తారు. అటువంటి శుక్రుడు ఎవరి జాతకంలో అయితే బలమైన స్థానంలో ఉంటాడో వారు వెనక్కి తిరిగి చూసుకోవలసిన అవసరం ఉండదు. సాధారణంగా శుక్ర మహర్దశ అనేది ఇరవై సంవత్సరాల పాటు ఉంటుంది. ఇరవై సంవత్సరాల పాటు జాతకంలో శుక్రుడు బలంగా ఉన్నవారు విలాసవంతమైన ఐశ్వర్యవంతమైన జీవితాన్ని అనుభవిస్తారు. రాజభోగాలు చూస్తారు. వారు పట్టిందల్లా బంగారంగా అవుతుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. జాతకంలో శుక్రుడు బలంగా ఉంటే ఎంతటి ఉన్నతమైన స్థితిని చూస్తారో, బలహీనంగా ఉంటే అంతటి కష్టాలను కూడా ఎదుర్కొంటారు. మరి బలహీనమైన శుక్రుడు ఉన్నటువంటి వారు ప్రతి శుక్రవారం నూట ఎనిమిది సార్లు ఓం ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని క్రమం తప్పకుండా జపించటం వల్ల శుక్రుడు కాస్త బలోపేతం అవుతాడు. దీనివల్ల ప్రతికూల ప్రభావాల నుంచి ఉపశమనం పొందొచ్చు. మీ యొక్క తల్లిదండ్రుల నుంచి మీకు వచ్చేటటువంటి ఆశీర్వాదం ఏదైతే ఉంటుందో ఈ ఆశీర్వాదం ద్వారా శుక్రుని యొక్క అనుకూలత కూడా కలవడం వల్ల మీ లైఫ్లో మీరు ఊహించని చేంజెస్ అనేవి వస్తాయని చెప్పుకోవచ్చు. మీ ఒకటవ ఇల్లు మరియు రెండవ ఇంటిపై సూర్య సంచారం ఇప్పుడు మీ అదృష్టాన్ని ప్రభావితం చేయబోతోంది. మీ పన్నెండవ ఇంటిపై అంటే వృషభ రాశి వారి యొక్క పన్నెండవ ఇంటిపై కుజుడు సంచరించటం వల్ల నిరాశలు, వైఫల్యాలు ఏర్పడతాయి. బుధుడు మరియు బృహస్పతి కలయిక ఆందోళన, ఉద్రిక్తత, ఆరోగ్య సమస్యల్ని సృష్టించటం జరుగుతుంది. మీ జన్మరాశిలో ఉన్న శుక్రుడు మీ కుటుంబ వాతావరణంలో సమస్యల్ని సృష్టిస్తాడు. జన్మరాశిలో ఉన్న బృహస్పతి మీకు ఎక్కువ చేదు మాటల్ని అంటే కొన్ని కష్టాల్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. మీ ఐదవ ఇంటిపై ఉన్న కేతువు మీ కుటుంబంలో భయాందోళనల్ని కూడా సృష్టించడం జరుగుతుంది. మీరు పని ఒత్తిడి తప్ప శని నుంచి ఎటువంటి ప్రయోజనాల్ని ఆశించలేరు. మీ జాతక ప్రకారం మంచి స్థానంలో ఉన్న ఏకైక గ్రహం రాహువు. మీ పదకొండవ ఇంట్లో రాహువు బలంతో మీ స్నేహితుల ద్వారా ఓదార్పు పొందుతారు. అయితే ఎన్నో ఊహించని చేదు అనుభవాలు కూడా మీరు చూస్తూ ఉన్నారన్నమాట. ప్రస్తుతం june పదమూడు రెండు వేల నాలుగులో రిపీట్ ప్రస్తుతం june పదమూడు రెండు వేల ఇరవై నాలుగులో చెడు వార్తలను కూడా వినే సూచనలు వృషభ రాశి వారికి ఉన్నాయి. ఈ దశ మొత్తాన్ని కూడా దాటటానికి మీరు మీలో ఉండేటటువంటి ఆధ్యాత్మిక శక్తిని పెంపొందించుకోవాలన్నమాట. గ్రహాల యొక్క అనుకూలతలు ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని గ్రహాల అననుకూలత వల్ల ఈ యొక్క పరిస్థితులు అనేవి వృషభ రాశి వారి యొక్క జీవితాన్ని తట్టబోతున్నాయి. కాబట్టి అలాంటి పరిస్థితుల్ని అధిగమించటానికి మిమ్మల్ని మీరు ఆధ్యాత్మికంగా బలపరుచుకోవాలి. అంటే ఎక్కువ శాతం దైవతారాధన, దైవ దర్శనం, ఇంకా మెడిటేషన్ లాంటివి, ధ్యానం లాంటివి ఎక్కువ చేసుకోండి. ఇక వృషభ రాశి వారికి ఆర్థిక స్థితి గురించి మాట్లాడితే మంచి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. నోడల్ ప్లానెట్ రాహువు మీ జన్మ చార్ట్ యొక్క పదకొండవ ఇంట్లో ఉండటం మరియు ఇది మీ ఆదాయాన్ని పెంచడానికి ప్రతి నిమిషం ప్రయత్నిస్తూ ఉంటుందన్నమాట. మీరు డబ్బుని పెంచుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తారు. మీరు మీ డబ్బును పెంచుకోవటంలో మరియు మీ వ్యాపారంలో కూడా విజయం సాధిస్తారు. విదేశీ వనరుల నుంచి డబ్బుని అందుకునేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. మీ వ్యాపారంలో డబ్బు పెరగడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. ఇక శనిగ్రహం దశమ స్థానంలో మరియు రెండవ ఇంట్లో సూర్యుడు ఉండడం వల్ల ధనాన్ని కూడబెట్టుకోవడంలో విజయం అనేది లభిస్తుంది. శుక్ర మరియు బుధగ్రహాల ప్రభావ కారణంగా మీరు సంపాదనలో మంచి పెరుగుదలని చూడవచ్చు. ఇక కొన్ని అనవసరమైనటువంటి ఖర్చులు కూడా ఉంటాయి. కొన్ని ఆస్తి కారణంగా కొన్ని ఖర్చులు ఉంటాయి. కానీ అనుకూల ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలతో వారు చేసే పనుల్లో చాలా వరకు విజయం అనేది పొందుతారు. ఎందుకంటే వారు ఎక్కడ పొరపాటు చేశామని చెప్పి తెలుసుకుని వారి యొక్క తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళి చిన్న క్షమాపణ కోరి వారి నుంచి ఆశీర్వాదాలు తీసుకుని వారి జీవితాన్ని మొదలు పెడతారు. ఒక్కోసారి అనుకోని రీతిగా చుట్టుముట్టేటటువంటి సమస్యల్ని బయటపడటం ఎలాగో అర్థం కాని పరిస్థితుల్లోకి మనం వెళ్ళిపోతూ ఉంటాం.
ఒక రకంగా ఆలోచిద్దామన్నా కూడా మనకు ఆలోచనలు రావు. ఎంత ఆలోచించినా దానికి సంబంధించినటువంటి పరిష్కారం దొరకదు. అలాంటప్పుడు మీరు చాలా బాధపడతారు. మన కష్టం ఏదొచ్చినా తల్లిదండ్రులతో చెప్పుకుంటాం కదా, ఆటోమేటిక్గా వాళ్లతో విషయం చెప్పిన తర్వాత వాళ్ళు మనస్ఫూర్తిగా మనల్ని ఆశీర్వదించడం ఏదైతే జరుగుతుందో దాని ద్వారా మన జీవితంలో మార్పు అనేది వస్తుందని చెప్పుకోవచ్చు. తద్వారా ఏం జరుగుతుంది? వృషభ రాశి వారికి తల్లిదండ్రుల ఆశీర్వాదం దొరకటం, మీ మీద ఉన్నటువంటి వారి అంటే ఏదో ఒక క్షణంలో ఏదో ఒక నిమిషంలో వారిని మనం బాధ పెట్టుండొచ్చు. ఆ క్షణం వాళ్ళు ఛ ఏంటి మా పిల్లలు ఇలా అనుకున్నా చాలు, మనకి ఇబ్బందులు కష్టాలు వచ్చేస్తాయి. సో వాటిని అధిగమించడానికి మనం వాళ్ళ యొక్క ఆశీర్వచనం తీసుకోవటం అవసరం. వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలు, వారు చేసే పనుల్లో చాలా వరకు విజయం పొందుతారు. ఆరోగ్యం సాధారణంగా ఉన్నా కొన్ని దీర్ఘకాలిక వ్యాధులు మాత్రం మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. కెరియర్లో కొన్ని సమస్యలు ఉండొచ్చు. వాటిని మీరు ముందే పసిగట్టి జాగ్రత్త పడటం చాలా అవసరమని చెప్పబడుతోంది. వృషభ రాశి వారికి ఉద్యోగంలో సాధారణ పరిస్థితులు ఉంటాయి. ముఖ్యంగా మీ పై అధికారుల కారణంగా మీకు పనిభారం మరియు సమస్యలు ఉంటాయి. మీ అభిప్రాయాలను కానీ ఆలోచనలను కానీ గౌరవించకపోవటం వల్ల అసహనానికి గురయ్యే అవకాశం ఉంటుంది. మీరు మీ పై అధికారులతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. కొన్ని మార్పులు లేదా ఊహించని ప్రయాణం చేయాల్సిన అవసరం కనిపిస్తుంది. మీరు ఆశించిన ఫలితాన్ని పొందడానికి చాలా కష్టపడాల్సి రావచ్చు. మీకు అనవసరమైనటువంటి సమస్యలు మరియు అవమానాలను కలిగించవచ్చు. కాబట్టి ఇతరుల పనిలో జోక్యం చేసుకోవడానికి ప్రయత్నించొద్దు. అలా ఉండడం వల్ల పరిస్థితులు మెరుగుపడతాయి. ఉద్యోగంలో ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది. మీ తల్లిదండ్రుల ఆశీర్వాదంతో ఆర్థికపరమైన అభివృద్ధితో పాటుగా మీకు ఎక్కువగా ఖర్చున్నా కూడా కొంచెం మీరు దాని నుంచి బయటపడగలుగుతారు. ఎలా? మీరు జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే మీరు ఆదాయంలో మంచి వృద్ధిని చూస్తారు మరియు వ్యయంలో తగ్గుదలని చూస్తారు. మీకు తల్లిదండ్రుల నుంచి వచ్చే ఆశీర్వాదం వల్ల చాలా కాలం నుంచి మీకు రాకుండా ఆగిపోయిన డబ్బు అందడం వల్ల ఆర్థిక భారం కొంతమేరకు తగ్గుతుంది. కుటుంబ పరంగా మీకు మంచి సమయం ఉంటుందని చెప్పుకోవచ్చు. మీ కుటుంబ సభ్యుల నుంచి మీకు మంచి మద్దతు కూడా లభించవచ్చు మరియు మీరు కుటుంబ కార్యక్రమానికి కూడా హాజరు కావచ్చు. మీరు ఇల్లు కానీ ఆస్తి యొక్క లావాదేవీలను కానీ పూర్తి చేసేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీ సంతానం కారణంగా మీరు ఆనందాన్ని కూడా పొందుతారు. ఆరోగ్యపరంగా సాధారణంగా ఉంటుంది. ప్రథమార్థంలో మీరు కళ్ళు సంబంధిత సమస్యలు కానీ తలనొప్పి లేదా జ్వరంతో బాధపడతారు. ముఖ్యంగా ఈ సమస్య అధికంగా ఉండేటటువంటి పరిస్థితులు మీరు చాలా వరకు ఒక వారం పది రోజులు చూస్తారనమాట. ఆరోగ్యం నెమ్మది నెమ్మదిగా మెరుగుపడుతుంది. జాగ్రత్తలు తీసుకోవటం వల్ల, ఎక్కువ నీరు తీసుకోవటం వల్ల ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. వ్యాపారంలో ఉన్నవారు ఎప్పటి నుంచో నష్టాలు వస్తున్నాయని బాధపడుతున్న వారు వారి యొక్క తల్లిదండ్రుల ఆశీర్వాదం వల్ల వ్యాపారాభివృద్ధి చూస్తారు. కొత్త పెట్టుబడులు పెట్టడం ద్వారా లాభాల బాటలో వ్యాపారం నడవడంతో పాటు వ్యాపార విస్తరణ దిశగా మీరు అడుగులు వేస్తారు. అలాగే సాధారణ ఎదుగుదలని కలిగి ఉంటారు. ఎందుకంటే మీరు చేపట్టిన ప్రతి పనిలో కొన్ని అడ్డంకులు అనేవి మరియు ఆలస్యాలు అనేవి ఉంటాయి. వాటికి మీ తల్లిదండ్రుల సలహాల ద్వారా అధిగమించగలుగుతారు. వ్యాపార సంబంధ పెట్టుబడుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆవేశానికి లేదా తొందరపాటుకి లోనయ్యి గొడవలు పెట్టుకోకండి. విద్యార్థులు తమ చదువుపై మరింత దృష్టి పెట్టాలి. ఎందుకంటే వారి ఏకాగ్రత మరియు అధ్యయనాలపై ఆసక్తి కోల్పోవచ్చు. వ్యాపార విస్తరణ దిశగా అడుగులు వేస్తారు. అలాగే సాధారణ ఎదుగుదలని కలిగి ఉంటారు. ఎందుకంటే మీరు చేపట్టిన ప్రతి పనిలో కొన్ని అడ్డంకులు మరియు ఆలస్యాలు ఉంటాయి. వాటికి మీ తల్లిదండ్రుల సలహాల ద్వారా అధిగమించగలుగుతారు. వ్యాపార సంబంధ పెట్టుబడుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆవేశానికి లేదా తొందరపాటుకు లోనై గొడవలు పెట్టుకోకండి. విద్యార్థులు తమ చదువుపై మరింత దృష్టి పెట్టడం అవసరం. ఎందుకంటే వారి ఏకాగ్రత మరియు అధ్యయనాలపై ఆసక్తిని కోల్పోవచ్చు. ఆవేశం తగ్గించుకోవడం మరియు ప్రశాంతంగా ఉండడం మంచిది. ముఖ్యంగా మీ స్నేహితులు కానీ సహ విద్యార్థులు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అటువంటి వారి విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. గ్రహాల శ్రేణి అనేది చెడు స్థితిలో ఉన్నందువల్ల మీరు వైఫల్యాలు మరియు నిరాశల్ని ఎదుర్కొంటారు. బృహస్పతి మరియు బుధ సంయోగం వల్ల మీ ఆరోగ్యం దెబ్బతినడం, మీరు ఫైబర్ మరియు కెరోటిన్ అధికంగా ఉండే ఆహారాన్ని తీసుకోవాలి. మీ పరీక్షల్లో బాగా రాణించడానికి చదువుపై ఎక్కువ దృష్టి పెట్టాలి. మీ అసైన్మెంట్లను సమర్పించేటప్పుడు మీరు ముందుగానే రెండుసార్లు తనిఖీ చేయాలి. పాఠశాలలో కానీ విశ్వవిద్యాలయంలో కానీ మీ ప్రవేశం ఆలస్యమయ్యే సూచనలు ఉన్నాయి. మీ కొత్త స్నేహితుల సర్కిల్తో జాగ్రత్తగా ఉండండి. ధూమపానం మరియు మద్యపానాలు త్రాగడానికి మీరు బానిస వచ్చేటటువంటి బానిస అయ్యేటటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. జాగ్రత్త. june పద్నాలుగు నాటికి మీరు మీ యొక్క బాయ్ ఫ్రెండ్ లేదా గర్ల్ ఫ్రెండ్తో సంబంధంలో కూడా మీకు సమస్యలు ఎదురవుతాయి. ఈ పరీక్ష దశను దాటడానికి మీకు మంచి మెంటర్ ఉండాలి. అంటే వారి ద్వారా మీరు తప్పటడుగులు వేయకుండా మంచి ఆలోచనతో ముందుకు వెళ్తారు. ఇలా మీరు ప్రతి విషయంలోనూ వచ్చే ప్రతి కష్టాన్ని మీ తల్లిదండ్రుల ఆశీర్వాదంతో దాటుకుని మీ లైఫ్లో ముందుకు వెళ్ళగలుగుతారు. అయితే ఒకవేళ మీకు తల్లిదండ్రులు లేని పక్షంలో వృషభ రాశి వారు శివపార్వతుల ఆలయానికి వెళ్ళి నిత్యం పూజించడం ద్వారా మీకొచ్చే కష్టాల నుంచి బయటపడటమే కాకుండా ప్రతి పనిలో విజయాన్ని సాధించి లైఫ్లో సెటిల్ అవడం జరుగుతుంది. ఇక అదేవిధంగా ఈ వృషభ రాశి వారు వీలైనప్పుడల్లా కూడా దైవతారాధన ఎక్కువగా చేసుకోండి. ఆవునేతి దీపాన్ని లక్ష్మీదేవి దగ్గర వెలిగిస్తూ ఉండండి పూజ చేసి. ఇలా చేయటం ద్వారా మీకు ఆర్థిక కష్టాలు తొలగిపోయి ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోకండి. శుభం.